విత్తన ఎంపికలు అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం తెలంగాణలో ముఖ్యంగా కల్తీ సీడ్ రావడం, వాటిని ఫైండ్ అవుట్ చేయకుండా రైతులు ఉపయోగించడం, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి.
చూస్తున్నాం.
సో విత్తనాలకు సంబంధించి ముఖ్యంగా ఏ విధంగా విత్తన ఎంపిక చేసుకోవాలి జనరల్?
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము దేశీ విత్తనాలపైన ఎక్కువ మనము ఫోకస్ చేసి ప్రజలందరికీ ఆరోగ్యం బాగుండాలంటే దేశీ విత్తనాలు వేసుకోవాలని చెప్తున్నాము. ఒకటైతే రైతుకు కూడా తక్కువ తెగులు రావాలి, కలుపును తట్టుకొని కలుపు తర్వాత తెగులను తట్టుకోవాలంటే దేశీ విత్తనాల వల్ల బాగవుతున్న ఉద్దేశంతో మనం చెప్తా ఉంటాము. వాళ్ళు కనుక కెమికల్ ఫార్మర్స్ అయితే కనుక ప్రభుత్వం వారు సూచించే రకాలు కొన్ని ఉన్నాయండి వాళ్ళు చూసుకోవడానికి. సో మనం దేశీ విత్తనాల్లో మనం చూసినట్లయితే ఇప్పుడు సన్న బియ్యం కింద మనకి మైసూర్ మల్లిగా అని చెప్పేసి కాలానమక్ వెరైటీస్. ఈ కాలానమక్ వచ్చేసి మనకి ఇది యూపీలో గౌతమ్ బుద్ధుడు ఇచ్చిన విత్తనం. సో ఇది మంచి సన్న రకంగా ఉంది, సెంటెడ్ వెరైటీ ఉంది. దేశీ విత్తనాలు వేసుకునే వాళ్ళందరికీ కూడా మంచి పోషకాలు ఉన్నటువంటి విలువలు ఉన్నాయి కనుక ఎటువంటి సెలెక్ట్ చేసుకుంటే మంచిదని చెప్పేసి వాళ్ళకి చెప్తా ఉన్నామండి. సో ఏ రైతుకు ఆ రైతు ఒక్కసారి దేశీ విత్తనాన్ని సెలెక్ట్ చేసుకుంటే తన భూమికి, తన వాతావరణానికి, అక్కడ నీటికి అనుకూలంగా దాన్ని తట్టుకోవడం ఏర్పడుతూ ఉంటుంది. సో దేశీ విత్తనాలు పండించిన వాళ్ళకి ఎవరికైనా ఒక అనుభవం ప్రత్యేకంగా ఏంటంటే క్రమంగా తెగులు తగ్గుతూ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. సో అట్లా మంచి దేశీ విత్తనాలు సెలెక్ట్ చేసుకొని వేసుకుంటే చాలా ఉత్తమం వాళ్ళకి.
కానీ ఇక్కడ ఈ అంటే ప్రభుత్వం కూడా ఈ సన్న రకం పండించే వాళ్ళకి ప్రత్యేకంగా బోనస్ కూడా ఇస్తుంది ఈ మధ్య.
అవునండి.
సో ఆ సన్న రకాల్లో ఎలాంటి విత్తనాలు ఉన్నాయి? రైస్.
సన్న రకాల్లో వచ్చేసి ప్రభుత్వం వారు ఎక్కువ మనకి ఫోకస్ చేసిన వచ్చేసి మనకి R N R one five zero four eight లాగా ఆ గ్రేడ్లో ఉంటే ప్రభుత్వం వాళ్ళు దాన్ని తీసుకుంటున్నారు వాళ్ళకి. సో నార్మల్గా ఫార్మింగ్ చేసే వాళ్ళు ఈ మధ్య R N R one five zero four eight అని చెప్పేసి జై శ్రీరామ్ చింట్లు అని చెప్పేసి వాళ్ళు వేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఐదు వందల రూపాయలు బోనస్గా ఇచ్చి ప్రభుత్వం వారు తీసుకుంటున్నారండి వాళ్ళు అట్లా.
సో ఇప్పుడు మీరన్నట్టు దేశీ రకానికి ఇప్పుడు మనం మామూలుగా మాట్లాడుకునే రకాలకి తేడా ఏంటి? ఆ దిగుబడిలో వ్యత్యాసం ఎట్లా వస్తుంది? దాన్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంది?
దేశీ విత్తనం వచ్చేసి ఎప్పుడైతే ఈ ప్రకృతి సహజ సిద్ధంగా ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఈ విత్తనాలు కూడా పుట్టాయండి. దీన్ని ఎవరు శాస్త్రవేత్తలు కానీ మనుషులు కానీ తయారు చేసినవి కావు. ఇన్ని వేల సంవత్సరాలుగా మన మానవ జాతి కానీ ఈ భూమి మీద జీవరాశి బతుకుందంటే కనుక దేశీ విత్తనాల వల్ల అవి ప్రతి సంవత్సరము వాటిని తినడము, విసర్జించడము, పక్షులు వాటి నుంచి మళ్ళీ మొలకలు రావడం, కొత్త చెట్లు తన జాతిని అలా డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉంటాయి వృక్ష జాతి. ఈ హైబ్రిడ్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే అధిక దిగుబడి అనే పేరు చెప్పేసి మనము ఈ హైబ్రిడ్లు ఏంటంటే ప్రతి సంవత్సరం మనం విత్తనం కొనాల్సిందేనమాట. ఇప్పుడు కూడా ఇప్పుడు ఒక టమాటా వేసామనుకోండి, టమాటా మనం కట్ చేసేటప్పుడు పూర్వకాలము కొన్ని గింజలు కడుగుతుంటే ఆ కట్ చేసిన ముక్కల్ని కడిగిన తర్వాత గింజలు పడి కూడా పెరట్లో మొక్కలు వచ్చేసేవన్నమాట.
అవును, ఎక్కువ ఎక్కువ గింజలు ఎక్కువ.
ఈరోజు టమాటా తీసుకోండి, బొప్పాయి తీసుకోండి, జామ తీసుకోండి, ఇవన్నీ సీడ్లెస్గా వచ్చేస్తున్నాయి అనమాట. సో అది అలా జరిగినప్పుడు ఏమైతుందంటే ప్రతి సంవత్సరం కూడా రైతు ఎప్పుడు విధ వివిధ కంపెనీల మీద ఆధారపడుతూ ఉంటాడు. అదేవిధంగా వీటికి తెగుళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఫెర్టిలైజర్స్ యూజింగ్ కూడా దీనికి ఎక్కువ ఉంటుందన్నమాట. అదే దేశీ విత్తనాల దగ్గరకు వచ్చేసరికి ఫస్ట్ న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి, మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి, తన విత్తనాన్ని తనే తయారు చేసుకోవచ్చు. తెగుళ్ళ స్వభావం తక్కువ ఉంటుందండి దేశీ విత్తనానికి, ఎందుకంటే ఆ వాతావరణానికి అది సెట్ అయిపోతూ ఉంటుంది. ఒక టూ త్రీ క్రాప్స్ తీసారనుకోండి ఇంకా అక్కడ పూర్తిగా స్థానిక విత్తనం అయిపోతుంది. సో అట్లా ప్రజల ఆరోగ్యం దృష్టిలో కూడా ఈ మధ్య ఈ కోవిడ్ తర్వాత చాలామంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టి నాటు విత్తనాల్ని ప్రత్యేకంగా తీసుకొని వెళ్తూ ఉన్నారండి వాళ్ళు.